గతంలో కూడా చెప్పిన సార్లు చెప్పిన ఇదివరకు వరకు పన్నున్న చెట్టుకే అన్నట్టు నన్ను సోషల్ మీడియా వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ నన్నే నన్ను నన్ను ముందర పెట్టి అన్నీ కథనాలు తప్పుడు వార్తలు రూమర్స్ క్రియేట్ చేస్తున్నా నిజంగా నేను ఏదైనా పొలిటికల్గా నిర్ణయం తీసుకుంటే నేనే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతా నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగుకుంటూ నియోజక మునుగోడు నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నా మంత్రివర్గ అనేది అధిష్టానం తీసుకునే నిర్ణయం కాబట్టి అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటాం అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా నియోజకవర్గ అభివృద్ధి పార్టీ కోసం పనిచేస్తుంది తప్పితే రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఎటువంటి రూమర్స్ కూడా సోషల్ మీడియాలో నాకు కొందరు గిట్టని వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలో కూడా కావచ్చు ఇతర పార్టీ వాళ్ళు కావచ్చు గా సోషల్ మీడియాలో నా మీద దుష్ప్రచారం జరుగుతుంది దయచేసి మళ్ళీ చెప్తున్న తెలంగాణ ప్రజలందరికీ కూడా ఇటువంటి వార్తల్ని నమ్మొద్దు భవిష్యత్తులో ఏదన్నా రాజకీయ పరంగా ఏదైనా నిర్ణయం తీసుకుంటే నేనే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతా అప్పటి వరకు దయచేసి ఎటువంటి రూమర్స్ని దుష్ప్రచారం నమ్మొద్దని చెప్పేసి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను థ్యాంక్ యూ 여러분 제가 바로 저기 모서리 모퉁이 붙고 이쪽으로 가서 마시도록 함 아이고 여러분들 제가 말로 로드맵에 있거든 레벨업을 가라 계속 올라가서 나게 쓰세요 렌든이 렌든 아들 마스크를 아이드라베이션을 하십시오 아파트 அரத் நானா அதே அண்டன ரோரா ரோர ஆ ஆ லக்ராக்கி ஆ அலா புல் லவா ஆ అలా ఇంకా ప్లీజ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి